Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం అయితే అదిరిపోయే శుభార్త చెప్పిందండి. సో వీరందరికీ కూడా ప్రతి నెల కూడా ఇన్కమ్ సంపాదించుకునేలా, ఉపాధి పొందేలా అయితే ఒక కొత్త స్కీమ్ని అయితే కేంద్ర ప్రభుత్వం అయితే తీసుకురానుందండి. ఏంటా స్కీము, ఎవరికి వర్తిస్తుంది అనేది క్లారిటీగా అయితే చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయదండి, లాస్ట్ దగ్గర చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైతే మొదటిసారి విజిట్ చేశారో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఫ్రెండ్స్, రీసెంట్గా మనకి కేంద్ర కేబినెట్లో పిఎం మోదీ గారు అయితే మనకి ఒక కొత్త పథకానికి అయితే శ్రీకారం చుట్టారండి. ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉంటారో వీరందరికీ కూడా డ్రోన్లు పంపిణీ చేయాలని కేంద్ర కేబినెట్లో 1266 కోట్లు అయితే కేటాయించడం అయితే జరిగింది ఈ యొక్క పథకానికి సంబంధించి. సో డ్రోన్లు పంపిణీ చేసి ఆ యొక్క డ్రోన్లతో రైతులకి అద్దెకిచ్చుకుండేలా అయితే డ్వాక్రా మహిళలకి ప్రోత్సహించేలా ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకురానున్నారు. సో డ్రోన్లు అందరికీ ఇస్తారా లేకపోతే ఒక్కరికే ఇస్తారా అనేది ఇంకా క్లారిటీ అయితే రావాల్సి అయితే ఉందండి. సో మొత్తం మీద ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో వీరందరికీ కూడా డ్రోన్లు పంపిణీ చేయడం వల్ల వాటి నుంచి వచ్చే ఇన్కమ్ ఏదైతే ఉంటుందో ప్రతి నెల కూడా వీళ్ళైతే ఆ యొక్క డబ్బులతో సర్వీవ్ అయ్యేలా అయితే చూడడానికి అయితే ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకొస్తున్నట్టు అయితే తెలుస్తుందండి. సో అయితే మనకి ఈ యొక్క పథకానికి సంబంధించి ఇంకా పూర్తి డీటెయిల్స్ అయితే రావాల్సి అయితే ఉందండి. ఆ యొక్క డీటెయిల్స్ రాగానే నేనైతే ఖచ్చితంగా ఒక వీడియో చేసి అయితే తెలుపుతాను. సో ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో అందరూ కూడా తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.